అమ్మమ్మమ్మో, మండి బిర్యానీయా? మనసు లాగేస్తుందా? మండి చెయ్యాలంటే 3 గంటలు పడుతుంది అని మండి పడకండి. కొన్ని ముందు జాగ్రత్తలు తీసుకుంటే 33 నిమిషాల్లోనే అయిపోద్ది. మొదలెట్టేద్దామండి. ముందుగా మండి మసాలా కోసం చూపిస్తున్న పలావ్ సామాన్లతో పాటు ధనియాలు, జీలకర్ర, కారం కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. చికెన్ ముక్కల్ని చూపిస్తున్నట్టుగా ఫోర్క్తో గుచ్చేసుకుని చెంచాడు ఉప్పులో చెక్క నిమ్మకాయ పిండేసుకుని కలిపేసుకుని దీని పట్టుకెళ్ళి చికెన్ ముక్కలకి శుభ్రంగా రాసేసుకున్నాక మనం చేసుకున్న మండి మసాలాతో మసాజ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నెలో ముప్పావు లీటర్ నీళ్లు పోసుకుని దానిపైన చిల్లులు గిన్నె పెట్టి చికెన్ ముక్కలను కూడా పెట్టేసుకుని మూత పెట్టి పావు గంట పాటు మీడియం ఫ్లేమ్ లో శుభ్రంగా ఉడకబెట్టేసుకున్నాక తీసేసుకుని చికెన్ ఉడికిన నీళ్ళను కూడా జాగ్రత్త పెట్టుకోండి. నూనెసి పలావ్ సామాన్లతో పాటు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ముక్కు రంగు వచ్చేంత వరకు వేపేసుకున్నాక కొన్ని బ్రౌన్ ఆనియన్స్ తీసి పక్కన పెట్టేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, పుదీనా, మండి మసాలా కూడా 2 చెంచాలు వేసుకుని వేపేసుకున్నాక చికెన్ ఉడికిన నీళ్ళతో కలిపి 3 కప్పులు నీళ్లు పోసుకుని కొంచెం ఉప్పేసి మరుగుతున్నప్పుడు 2 కప్పులు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి కలిపేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో పావు గంట పాటు ఉడకబెట్టండి. లోపు ఇంకో గిన్నెలో నూనె వేసి ఉడికిపోయిన చికెన్ ముక్కలు వేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో ముక్కు పొడి రంగు వచ్చేంత వరకు వేపేసుకున్నాక పట్టుకెళ్లి మాక్సిమం ఉడికిపోయిన బిర్యానీ మీద పెట్టుకుని కొబ్బరి చిప్ప ముక్క వేసుకుని దానిపైన నూనె చుక్కేసి గట్టిగా మూత పెట్టేసుకుని 5 నిమిషాల పాటు సిమ్ లో అలా వదిలేసారంటే మండి రెడీ అండి. ఓ ప్లేట్ లో పరిచేసుకుని బ్రౌన్ ఆనియన్స్, ఏపిన జీడిపప్పు, బాదం పప్పుతో పాటు నచ్చితే కిస్మిస్లను కూడా చల్లేసుకుని తీసుకుని తింటా ఉంటుందండి. మన మిత్రులతో మటం వేసుకుని కూర్చుని మరి మండి తింటూ మమకారం పంచుకున్నట్టు ఉంటుందండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణాధీరండి. Fantastic fry piece pulao. Chicken అంటే చచ్చేంత ఇష్టం అన్నోళ్ళు కూడా చాలా రోజులుగా చప్పగా తినాల్సి వస్తుందండి. ఇంకా చికాకులు లేవండి, చికెన్ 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 అంటూ చెలరైపోదాం వచ్చండి. ఒక రోట్లో ధనియాలు, జీలకర్ర, చూపిస్తున్న పలావ్ సామాన్లు వేసుకుని దంచుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నెలో నూనె వేసి పలావ్ సామాన్లతో పాటు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేపేసుకున్నాక పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ముక్కలు కూడా వేసుకుని నూనె పైకి తెలి వరకు వేపేసుకుని కేజీ చికెన్ అందులో వేసేసి కొంచెం ఉప్పు, 2 చెంచాలు దంచిన మసాలా, బిర్యానీ మసాలా, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుని కలిపేసుకున్నాక 3.5 కప్పులు నీళ్లు పోసుకుని 7-8 నిమిషాల పాటు ఉడకబెట్టేసుకుని చికెన్ మాత్రమే తీసుకుని పక్కనెట్టేసుకోండి. ఇప్పుడు మరుగుతున్న 3 కప్పుల నీళ్ళల్లో నానబెట్టుకున్న 2 కప్పులు బాస్మతి రైస్ వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో 10 నిమిషాల పాటు మగ్గబెట్టేసుకున్నాక పలావ్ తీసి పక్కనెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనె వేసి జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసి వేపేసుకున్నాక పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోగొట్టేసుకోండి. అందులోనే ఉడికించుకున్న చికెన్ తో పాటు కొంచెం ఉప్పు, పసుపు, కారం, కరేపాకు, దంచిన మసాలాతో పాటు చికెన్ మసాలా కూడా వేసుకుని 7-8 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో శుభ్రంగా ఫ్రై చేసేసుకున్నాక ఆకను కొంచెం కొత్తిమీర చల్లుకుని ఈ చికెన్ ని పలావ్ని బాక్సెస్ తీసుకుని తీసేసుకుని తవ్వుకుని తింటా ఉంటదండి. పరీక్షల్లో పాస్ అయిపోయి ప్రశంసల పల్లకిలో ఊరేగుతున్నట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వినదిరండి. అంటే నాటుకోడి పులుసు, రాగి సంకటి, నోరు ఊరిపోతుంది కదా. రాగి సంకటి కావాలి కావాలి అని రెస్ట్ లేకుండా రఫ్వాడించేస్తుంటే మరి ఏం చేస్తాం? అందుకే నేషనల్ వైడ్ గా ఫేమస్ అయిన రాగి సంకటి నాటుకోడి పులుసు కాంబినేషన్ ని కుమ్మేద్దాం వచ్చండి. కేజీన్నర నాటుకోడి ముక్కల్లో కొంచెం ఉప్పు, పసుపు, ఎక్కువే కారం వేసి కలిపేసుకుని పక్కనెట్టేసుకోండి. అరకప్పు బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని నీళ్లు పోసి అరగంట పాటు పక్కనెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ లో ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం, ఇలాచి, మిరియాలతో పాటు కొబ్బరి ముక్కలు, నానబెట్టుకున్న గసగసాలు, నానబెట్టుకున్న పుచ్చకాయ గింజలు లేదంటే జీడిపప్పు వేసేసుకుని 2 టమాటాలు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి పక్కనెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్ గిన్నెలో నూనె వేసి ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేపేసుకున్నాక మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ వేసి దీన్ని కూడా వేపేసుకుని నాటుకోడి ముక్కలు వేసేసి నీరంతా ఎగిరిపోయే వరకు వేపేసుకుని గుడ్లు, గుడ్లు సేరు, గుండుకాయ ముక్కలు కూడా అందులో వేసేసుకుని ముప్పావు లీటర్ నీళ్లు పోసుకుని ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకుని కలిపేసుకుని మూత పెట్టి 7-8 కూరలు ఇట్టించండి. ఇప్పుడు ఇంకో గిన్నెలో 4 కప్పులు నీళ్లు పోసుకుని కొంచెం ఉప్పు వేసి మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న బియ్యం వేసేసి మెత్తగా ఉడికించేసుకున్నాక కప్పుడు రాగి పిండి వేసి మూత పెట్టి సిమ్ లోనే 3 నిమిషాల పాటు అలా వదిలేసాక మెత్తగా మెత్త వేసుకోండి. ఉంటే కొంచెం నెయ్యి వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక సిమ్ లో 2 నిమిషాలు అలా ఉంచి దింపేసుకోండి. కాస్త గోరువెచ్చగా అయ్యాక నెయ్యి రాసుకున్న ప్లేట్ మీద వేసి ముద్దలు కింద చేసేసుకోండి. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసి చూసారంటే చికెన్ ఇలా ఉడికిపోయి ఉంటదండి. ఇష్టం ఉంటే చింతపండు రసం వేసి మరిగించుకోవచ్చు, లేదంటే కాస్త కొత్తిమీర చల్లుకుని కుదిపేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే రాగి సంకటి మీద నెయ్యితో పాటు ఈ నాటుకోడి పులుసు వడ్డించుకుని తింటా ఉంటుందండి. రగులుతున్న రవి కిరణాలు కూడా రాగం తెస్తున్నట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. అమోఘమైన మొగలై బిర్యానీ. అమ్మో మొగలై బిర్యానీయా, మన వాళ్ళు కాదేమో అని మౌనంగా మారిపోకండి. మినిట్స్ లోనే మేక్ చేయొచ్చు. మొదలెట్టేద్దానండి. దీనిలో నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేపేసుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చేసిన పోగొట్టండి. తర్వాత అర కేజీ చికెన్ తో పాటు కొంచెం ఉప్పు, పసుపు, కారం, కొంచెం గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేసుకుని ఉంటే కసూరి మీద జల్లేసుకుని 5 నిమిషాల పాటు వేపేసి 10-12 నిమిషాల పాటు నూనె పైకి తేలే వరకు మగ్గ పెట్టేసుకోండి. ఇప్పుడు పగలగొట్టుకున్న 3 కోడిగుడ్లలో కొంచెం ఉప్పేసి గిలక్కొట్టేసుకుని పట్టుకెళ్లి ఉడుకుతున్న చికెన్ వేసేసి మూత పెట్టి 3 నిమిషాల పాటు అస్సలు కదపకుండా తర్వాత 5 నిమిషాల పాటు వేపేసుకుని చికెన్ తీసి పక్కన పెట్టేసుకోండి. 2 లీటర్ల నీళ్లు తీసుకుని పలావ్ సామాన్లతో పాటు కొంచెం నెయ్యి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త ఎక్కువే ఉప్పు, పుదీనా కూడా జల్లేసుకుని కలిపేసుకున్నాక మరుగుతున్నప్పుడు అర కేజీ నానబెట్టుకున్న బాస్మతి రైస్ అందులో వేసేసి జస్ట్ పలుగ్గా ఉడకగానే వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. కప్పుడు పెరుగులో కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలాతో పాటు పచ్చిమిర్చి, బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓ చెక్క నిమ్మకాయ కూడా పిండేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక ఇంకో గిన్నెలో నూనె వేసి ఈ మిశ్రమాన్ని అందులో వేసేసి 2 నిమిషాలు వేపేసుకున్నాక బిర్యానీ రైస్ వేసేసుకుని పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, ఎసరు నీళ్ళు కూడా అరకప్పుడు పోసేసుకుని మూత పెట్టి 5 నిమిషాల పాటు సిమ్ లో అలా వదిలేసాక తీసుకుని శుభ్రంగా కలిపేసుకుని ఒక గిన్నెలో ఏపిన జీడిపప్పుతో పాటు వండేసిన చికెన్, బిర్యానీ, మళ్ళీ చికెన్, మళ్ళీ బిర్యానీ లేయర్స్ కింద వేసేసుకుని తిప్పేసుకుని తవ్వుకుని తింటా ఉంటదండి. మొగలి రేకులు సీరియల్ మళ్ళీ మొదలైనంత మెమరబుల్ గా ఉంటదండి. సేవ్ గోల్డ్ లో సిల్వర్ జ్యువెలరీ కొనండి అని నిన్న చెప్పేమో లేదో బోల్డ్ అని మెసేజెస్ ఇంకా ఆర్డర్స్ కూడా చాలా వచ్చాయండి. వర్ణించలేనంత అభిమానంతో ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలండి. మరి మన సేవ్ గోల్డ్ పేజ్ ని కూడా ఫాలో చేసి సపోర్ట్ చేసేద్దరు. పొగలు పొగలు పచ్చిమిర్చి కోడి పలావ్. ప్రతిసారి పాత పద్ధతిలోనే పలావ్ ఏం చేస్తారు గానీ ఫ్యామిలీ మొత్తం ఫిదా అయిపోయేలాగా పచ్చిమిర్చి కోడి పలావ్ని ప్రిపేర్ చేసేద్దాం పదండి. కొంచెం నూనె వేసి అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, 10-15 పచ్చిమిర్చి కూడా వేసేసుకుని కొత్తిమీర, పుదీనా, జీడిపప్పులతో పాటు కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసి 2 నిమిషాల పాటు వేపేసుకున్నాక చల్లారబెట్టేసి కొన్ని నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక 3 టేబుల్ స్పూన్లు మాత్రమే అర కేజీ చికెన్ లో వేసేసి అరచక్క నిమ్మకాయ పిండేసుకుని శుభ్రంగా కలిపేసుకుని అరగంట పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనెతో పాటు నెయ్యి వేసి పలావ్ సామాన్లు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఎర్రగా వేపేసుకున్నాక పచ్చిమిర్చి, మిగిలిన గ్రీన్ పేస్ట్ కూడా వేసి వేపేసుకున్నాక సగం చికెన్ మాత్రం వేసుకుని 5 నిమిషాల పాటు నూనె పైకి తేలి వరకు వేపేసి కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసి కలిపేసుకున్నాక 3.5 కప్పుల నీళ్ళతో పాటు ఉప్పు వేసి కలిపేసుకుని మరుగుతున్నప్పుడు 2 కప్పులు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో పావు గంట పాటు మగ్గబెట్టేసుకోండి. ఈ లోపు ఇంకో గిన్నెలో నూనె వేసి మిగిలిన చికెన్ వేసేసుకుని 5 నిమిషాల పాటు ఓ పక్క మగ్గించేసుకున్నాక ఇంకో పక్క తిప్పేసి మరో 5 నిమిషాలు మగ్గించేసుకుని ముక్కుబోడిన రంగు వచ్చేంత వరకు శుభ్రంగా వేపేసుకుని కాస్త కొత్తిమీర చల్లేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు మూత తీసి చూస్తే బిర్యానీ కూడా రెడీ. ఇప్పుడు ఒక గిన్నెలో చికెన్ ఫ్రై, దాని మీద బిర్యానీ వేసేసుకుని తిప్పేసుకుని తాగుకుందంటే ఉంటదండి. పరాయి దేశంలో ఉన్న ఫ్లైట్ ఎక్కొచ్చి మరి ఈ పలావ్ తిని ప్రశంసించాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. అదిగో కనపడుతుందిగా KFC కేకో కేక. మా కుటుంబం కామైపోయి కేరింగ్ చూపిస్తుంది ఏంటా అనుకున్నానండి. KFC మీద కన్నేసారండి. కుక్ చేయాల్సిందే అని కూని రాగాలు తీస్తుంటే కుదిరెక్కడదే, కుమ్మేద్దాం వచ్చండి. 4 లెగ్ పీసులకి ఇలా నాట్లు పెట్టేసుకున్నాక ఒక గిన్నెలో పావు కప్పు పెరిగేసుకుని కొంచెం ఉప్పు, కారం, మిరియాల పొడి, చికెన్ మసాలాతో పాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓ చెక్క నిమ్మకాయ కూడా పిండేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక లెగ్ పీసులు అందులో వేసేసుకుని బాగా మసాజ్ చేసి 30 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇంకో ప్లేట్ లో 3 ఎగ్ వైట్లు వేసుకుని కొంచెం ఉప్పు, మిరియాల పొడి వేసి శుభ్రంగా గిలకొట్టేసి దీన్ని కూడా ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోండి. ఇంకో ప్లేట్ లో 1 కప్పు మైదా పిండి, అరకప్పు కార్న్ ఫ్లోర్, కొంచెం ఉప్పు, మిరియాల పొడి, చికెన్ మసాలా, కారం వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక మ్యారినేట్ అయిన లెగ్ పీస్ తీసుకుని ఫస్ట్ పొడి పిండిలో శుభ్రంగా దొలించేసుకుని ఇది వేసుకున్నాక ఎగ్ వైట్ మిశ్రమంలో వేసేసుకుని చేపెట్టకుండా ఫోర్క్ తో మాత్రమే జాగ్రత్తగా ముంచేసుకుని తీసి మళ్ళీ పొడి పిండిలో వేసి దొల్లించేసుకున్నాక శుభ్రంగా ఇది వేసుకుని సలసలా మరుగుతున్న నూనె వేసి అలాగే అన్నింటిలో వేసేసుకున్నాక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో నిదానంగా అటు ఇటు తిప్పుకుంటూ ముదురు బంగారంలోకి వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే టమాటా కెచప్ లో ముంచుకుంది అంటే ఉంటదండి. కుంభవృష్టిలో కూర్చుని కాలుతున్నా సరే KFC ని కొరుక్కుని తినేసినట్టు ఉంటదండి. నెక్స్ట్ కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకా ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వినదిరండి.